హరే కృష్ణ. శ్రీల సచ్చిదానంద భక్తి వినోద ఠాకూర్ ఈ క్రైస్తవ మతతత్వం ఏ విధంగా అసమంజసమైనదో, ఆ యొక్క మత విశ్వాసాన్ని అవలంబించాలంటే ఏ విధమైన గుడ్డి నమ్మకాలను కలిగి ఉండాలో ఈ విధంగా వివరించారు. అస్తవ్యస్తంగా ఉన్న ఈ మతాన్ని అంగీకరించాలంటే మొదట ఈ అసంబద్ధమైన విషయాలను నమ్మాలి. జీవి యొక్క జీవితం పుట్టుకతో మొదలై మరణంతో అంతమవుతుంది. పుట్టుక ముందు జీవి ఉనికిలో లేదు. మరణం తరువాత జీవి ఈ భౌతిక ప్రపంచంలో ఉండడు. కేవలం మనుషులకు మాత్రమే ఆత్మలుంటాయి, ఇతర ప్రాణులకు ఆత్మలు ఉండవు. కేవలం అత్యంత అల్పబుద్ధి గలవారు మాత్రమే ఇటువంటి మతాన్ని నమ్ముతారు. ఈ మతం ప్రకారం జీవి స్వభావరీత్యా ఆధ్యాత్మికమైనది కాదు. దేవుడు తన ఇష్టానుసారం జీవులను పదార్థం నుండి సృష్టించాడు. మరి జీవులు ఎందుకు వేరువేరు పరిస్థితులలో జన్మిస్తారు? ఈ మతాన్ని అనుసరించేవారు దీనికి సమాధానం చెప్పలేరు. ఒక జీవి దుఃఖాలతో నిండిన ఇంట్లో, మరొకరు సుఖ సంతోషాలతో ఉన్న ఇంట్లో, ఒకరు భక్తుని ఇంట్లో, ఇంకొకరు నాస్తికుడి ఇంట్లో ఎందుకు పుడతారు? ఒక వ్యక్తి పుణ్యకార్యాలు చేయడానికి ప్రోత్సాహం లభించే చోట పుట్టి మంచివాడవుతాడు. మరొకరు పాపం చేయడానికి ప్రేరేపించే చోట పుట్టి చెడ్డవాడవుతాడు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ ప్రశ్నలకు వారి దగ్గర సమాధానం లేదు. వారి మతం దేవుడిని పక్షపాతిగా, హేతువు లేనివాడిగా చిత్రీకరిస్తోంది. జంతువులకు ఆత్మలు లేవని వారు ఎందుకు చెబుతారు? పక్షులకు, మృగాలకు మనుషులలాగా ఆత్మలు ఎందుకు ఉండవు? మనుషులకు కేవలం ఒక్కటే జీవితం ఎందుకుంటుంది? ఆ ఒక్క జీవితంలో చేసిన పనుల ఆధారంగానే వారికి నిత్య స్వర్గం లేదా నిత్య నరకం ఎందుకు ప్రాప్తిస్తుంది? దేవుడు దయామయుడు, కరుణామయుడు అని నమ్మే ఏ వ్యక్తికైనా ఈ మతం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. అయితే శ్రీల భక్తివినోద ఠాకూర్ల వారు పద్దెనిమిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో రాసిన లవ్ ఆఫ్ గాడ్ అనే ఒక వ్యాసంలో క్రైస్తవ మతంలోని కొన్ని విషయాలను అభినందించారు. అవేమిటంటే, నీ పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించు మరియు తోటి మనిషిని నీ సోదరుడిలా ప్రేమించు అనే ఆజ్ఞను నిజంగా ఇది ఒక పరమసత్యం అని ఠాకూర్ అభివర్ణించారు. చైతన్య మహాప్రభు బోధించిన వైష్ణవ తత్వం క్రైస్తవ ఆదర్శాలకు ఒక పరిపూర్ణ రూపమని లేదా మరింత లోతైన వివరణ అని ఆయన భావించారు. యేసుక్రీస్తు బోధించిన మత సూత్రాలు వైష్ణవ సాంప్రదాయాలలోని సూత్రాలకు సమానంగా ఉన్నాయని ఆయన గుర్తించారు. బ్రహ్మ సమాజం బోధించే నిరాకార దైవం కంటే క్రైస్తవ మతంలో ఉన్న సాకార దైవం లేదా భగవంతుడికి ఒక రూపం ఉందనే స్పష్టమైన భావన పట్ల ఆయన ఆరంభంలో మొగ్గు చూపారు. హరే కృష్ణ.